Shalini తన జీవితంలోకి రాకముందు ajith తన కోస్టార్ హీరా రాజగోపాల్తో సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నాడట. పంతొమ్మిది వందల తొంభైలో సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో మోస్ట్ టాక్డ్ అబౌట్ ఎఫైర్స్లో వీరిది కూడా ఒకటి. ఇద్దరు కాదలు కొట్టై తెలుగులో ప్రేమలేఖ సినిమా సెట్లో మొదటిసారి కలుసుకున్నారట. అక్కడే వారి మధ్య ప్రేమ మొదలైంది. ఆ తర్వాత తొడరుం సినిమా కోసం మళ్ళీ జంటగా నటించడంతో వారి బంధం మరింత స్ట్రాంగ్ అయింది. ఈ సెలబ్రిటీల బాండింగ్ గురించి అప్పట్లో అందరికీ తెలిసింది కూడా. దీంతో వీళ్ళ రిలేషన్ పెళ్లి దాకా వెళ్తుందని ఫిక్స్ అయ్యారు. ఈ జంట చాలా గాఢంగా ప్రేమించుకున్నారట. కలిసి కొత్త జీవితం మొదలు పెట్టాలని, పెళ్లి చేసుకోవాలని కూడా డిసైడ్ అయ్యారు. హీరాపై తనకున్న ఇష్టాన్ని ajith ఆ రోజుల్లో లవ్ లెటర్స్ రాసి చెప్పేవాడట. ఆ టైంలో ఒక నటుడు ajith రాసిన ఒక పర్సనల్ లవ్ లెటర్ను తాను చదివినట్లు కూడా చెప్పాడు. దీన్ని బట్టి వాళ్ళ బంధం ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే వారి పెళ్లికి ఒక పెద్ద అడ్డంకి కూడా ఎదురైంది. హీరా తల్లి ఈ పెళ్లికి ఒప్పుకోలేదని, కెరీర్ పీక్స్లో ఉన్న తన కూతురు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఆమెకి ఇష్టం లేదని అప్పట్లో టాక్ నడిచింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వీరి రిలేషన్షిప్కు అనుకోకుండా బ్రేక్ పడింది. ajith పట్ల హీరా ప్రవర్తనలో మార్పు రావడమే ఈ బ్రేకప్కు కారణమని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ బ్రేకప్ ఇండస్ట్రీలో పెద్ద దుమారం కూడా రేపింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.